చేపల్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి గంట నానబెట్టుకోవాలి. పెనం మీద నూనె వేసుకోండి మంచిగా. పెనం మీద వేపితేనే ముక్కలు బాగుంటుంది. అంటే ఏమీ లేదు, కళాయిలో వేపితే నూనె ఎక్కువైపోయి ఆ చేప ముక్కలు బాగా పట్టేస్తాయి. అందుకే పెనం మీద మంచిగా వేపుకుంటే మంచిగా బాగుంటుంది. తక్కువ నూనె కూడా పడుతుంది. నూనె వేడవ్వాలి. నూనె వేడైన తర్వాత చూద్దాం, నూనె వేడైంది లేదో చూద్దాం కొద్దిగా. అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చేప ముక్కలు వేపుకోవాలి. ఒక వాయిలో రెండు మధ్య ముక్కలు, ఒక పొట్ట ముక్క, వీలైతే ఇంకో పొట్ట ముక్క కూడా వేసుకోవచ్చు. ఒకేసారి వేగిపోతాయి. చూడండి, పెనంలో అయితే ఒకేసారి ఎన్ని ముక్కలు పట్టినాయో ఒకేసారి మంచిగా వేపుకోవచ్చు. దీని మీద మూత కూడా పెట్టుకోవాలి. ఒక నిమిషం ఉండండి, మూత మూతేస్తాను. ఇదిగోండి, ఇది స్లోలో పెట్టి ఇవి వేపాలన్నమాట. ఇవి స్లోలో పెట్టి అలాగ ఏగుతూ ఉంటాయి. ఇలా రెండు వైపులా తిప్పుకొని వేపేసుకుంటే అదే ఫిష్ ఫ్రై.